એ આખા આખા પરતોમાં આ વાતો મેં પર્યુ ચેક કરી છે આમાં પર સાબિત કરી છે આમાં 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 মনে লাগে আপনি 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 মনে અમે શરત કરી પાછી

ఎమ్మెల్యే బిల్ ఇచ్చేదంటే కూడా ఏం ఇబ్బంది కూడా ఇచ్చిన ఇంట్లో పడుతుందో ఇబ్బంది నాకు తెలిపడ పడుకుంటున్నారు కావాలి కదా

వాళ్ళు ప్రశ్నలు లేవ రెండు మూడు విషయాలు లేవనెప్పారు వాళ్ళు ఈరోజు యాక్చువల్ గా సబ్ కలెక్టర్ గారితో కలిసి ఎక్కువ ఇళ్ళని ఎలా అందించాలా అన్న విషయం మీద చర్చ జరిగింది అయ్య లోపల వాళ్ళు వచ్చారు వాడు మూడు విషయాలు లేవని చెప్పారు దానికి సమాధానం చెప్పాల్సిన వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితులు కూడా మనకు స్పష్టంగా ఉంటాయి మొదటిది అన్నా క్యాంటీన్లకు సంబంధించి అన్నా క్యాంటీన్ల కాంట్రాక్టర్ అన్నా క్యాంటీన్ల కాంట్రాక్టర్ ఇక్కడే మాకు లోకల్ గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మీనాక్షి నాయుడు గారి బంధు ఆయన అల్లుడవుతారు రంగస్వామి నాయుడు గారు వెంకటేష్ చౌదరి గారు వీళ్ళు అన్న క్యాంటీన్లకు సంబంధించిన కాంట్రాక్ట్ చేశారు దాన్ని రేపు కౌన్సిల్ సమావేశం ఉంది కౌన్సిల్ సమావేశంలో మనం దాన్ని పెట్టి నిర్ణయ తీర్మానం చేయాల్సిన అవసరం కమిషనర్ గారు కొత్తగా వచ్చినారు పాప రెండు రోజుల కిందనే వచ్చినారు నేను రాగానే అన్నా క్యాంటీన్ అదే ఓపెన్ చేశాను నేను కూడా లేదు ఆ రోజు కేంద్రం పని మీద బయటికి వెళ్ళారు అన్నా క్యాంటీన్ లేదా అన్నా క్యాంటీన్ తయారు చేసి పేదవాడికి ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టడం అన్నది చంద్రబాబు నాయుడు గారి లేదా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్ట్ అన్నా క్యాంటీన్ తయారు చేసాం ఓపెన్ చేసాం అయిపోయింది కానీ చాలా మంది ఊర్లో దాని మీద కంప్లైంట్లు రిజిస్ట్ చేశారు ఆయనకి పాపం కమిషన్ గారు నాకు చెప్పింది ఏమిటంటే చాలా మంది ఫోన్లు చేస్తున్నారండి ఈ గురించి నాణ్యత లేదని లేదా మనం ఇచ్చిన పద్ధతిలో తప్పలేదని కంప్లైంట్లు చేస్తా ఉన్నారు అలాగే ఊర్లో రకరకాల ఇష్యూస్ మీద నాకు ఫోన్లు వస్తా ఉన్నాయంటే నేను రాగానే చెప్పాడు ఆయన మీటింగ్ పాపం ఇందులో మీటింగ్ స్టార్ట్ అయింది సో అనే అంశం పూర్తిగా పరిశీలించి దాన్ని ఎజెండా కింద మనం కౌన్సిల్ సమావేశంలో పెడతాము అని అనుకున్నామండి అందువల్ల దాన్ని నెక్స్ట్ సమావేశాలు అంటే ప్రతి నెల కూడా కౌన్సిల్ సమావేశం జరగాలి ఈసారి ముప్పై తారీఖున ఉంది మళ్ళీ నెక్స్ట్ మంత్ ఉంటది నిజంగా అన్నా క్యాంటీన్ల కాంట్రాక్ట్ కి సంబంధించినటువంటి నాణ్యత పరిశీలించి దీన్ని పెట్టాము అని అనుకున్నాము అని చెప్పారు అందువల్ల రెండో విషయం మా తెలుగుదేశం పార్టీ ముఖ్య అనుచరు మీనాక్షి నాయుడు గారికి ఇద్దరు ముఖ్యమైన అనుచరులు ముద్దారెడ్డి గారు అలాగే తిమ్మప్ప గారు వాళ్ళిద్దరూ కూడా అధికారంలోకి రాగానే కమిషనర్ ఒక వెహికల్ అలాగే ఇంజనీర్ ఒక వెహికల్ పెట్టారు దానికి వెంటనే డబ్బులు ఎందుకు శాంక్షన్ చేయట్లేదు అది కౌన్సిల్ తీర్మానం చేసి డబ్బులు ఇవ్వాలా అని దానికి ఎక్స్ప్లెనేషన్ ఏమిటంటే అది కూడా అదే సమస్య వాళ్ళు వెహికల్స్ పెట్టిన దగ్గర నుంచి కమిషనర్ గారికి లేదా అసిస్టెంట్ కమిషనర్ గారికి మున్సిపాలిటీకి విపరీతమైనటువంటి వస్తా మామూలుగా ఎల్లో బోర్డు ఉన్నటువంటి వెహికల్ పెట్టాలి కానీ వాళ్ళు పెట్టింది వైట్ బోర్డు ఉన్నటువంటి సొంత వెహికల్స్ పెట్టినారు దీని మీద కంప్లైంట్ రెండవది ఎవరైతే వెహికల్ పెట్టారో వాడు డ్రైవర్ ని కూడా ఏర్పాటు చేయాలి వాళ్ళు డ్రైవర్ ని ఏర్పాటు చేయలేదు మార్టి నుంచి మనం డ్రైవర్లు పెట్టుకుంటాం మూడవది దానికి సంబంధించిన డీజిల్ వెహికల్ పెట్టిన వాళ్ళే డీజిల్ కొంతవరకు పోయారు అది కాంట్రాక్ట్ లో ఉంది అలా పోయకుండా ఇప్పుడు మున్సిపాలిటీయే డీజిల్ పోసుకుని తిరుగుతా ఇవన్నీ కూడా కంప్లైంట్ల రూపంలో ఫోన్లు వస్తా ఉన్నాయని చెప్తున్నారు మున్సిపల్ ఆఫీస్ దీన్ని పరిశీలించి దీన్ని ఈ బిల్లు క్లియర్ చేస్తామంటే నిజమా కాదా అని లేకపోతే రేపు ఎల్లుండి తీవ్రమైన ఆరోపణలు వస్తే కూడా ఇబ్బంది కదా అందువల్ల దాన్ని నెక్స్ట్ మంత్ ఈ బిల్లు అనుకున్నామండి అని చెప్పారు ఇక మూడవ అంశం వాళ్ళు చెప్పేది ఏంటంటే కూడిక తీత పనులు ఈ మధ్య కాలంలో చేశాం నేను మంత్రిగా దగ్గరికి వెళ్ళి వర్షం పడిన సందర్భంలో కనీసం ఏదో కొన్ని వర్క్స్ కన్నా సరే డబుల్ ఇవ్వండి అంటే సుమారుగా కొన్ని లక్షల రూపాయలు కూడికతీత పనులకి ప్రభుత్వం శాంక్షన్ చేసింది అంటే కాలవల్లో కూడికలు తీయాలి మనం అందరికీ తెలుసు ఈ మధ్య కాలంలో విజయవాడలో పెద్ద ఘోరం అంటే ఉడమేరు ప్రాజెక్టు కట్టలు దిగి లక్షలాది మంది నిరస్యనారు ఇబ్బంది అయింది దాన్ని సరిచేసుకోవడానికి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడ్డాడు మీకు అందరికీ తెలిసి నేను ఆధ్వర్యంలో రోజుకు పదహైదు గంటలు పనిచేస్తా వీధి వీధికి పోయి ఎక్కడ సమస్యలుంటే అక్కడ తీర్చడానికి ప్రయత్నం చేస్తా చాలా మంది చెప్పింది సార్ పెద్ద పెద్ద కాలంలో తగ్గారు ఎప్పుడో ఎనిమిదేళ్ళు పదేళ్ల కింద దాని మీద పూడికి తీశారు ఇప్పటిదాకా వాటికి పూడికి తీయలేదు దయచేసి వర్షాల విషయాలు వస్తే ఇంట్లోకి నీళ్లు వస్తా ఉన్నాయి లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోతా ఉన్నాయి దయచేసి దీని మీద చర్య తీసుకోండి అని నాకు ఎన్నో రకాల ప్రజల దగ్గర నుంచి వినతలు వచ్చిన తర్వాత నేను మున్సిపాలిటీకి చెప్పాను ఇప్పుడు మీనమేషాలు లెక్క పెట్టాల్సిన అవసరం లేదు వెంటనే పూడికి తీయండి వెంటనే ఈ పని మొదలు పెట్టండి ఈ సమయంలో మనం దాన్ని కాంట్రాక్టర్లు టెండర్లు తర్వాత చేస్తామని అంటే రాత్రి రాత్రి వర్షాలు పడి ఇళ్ళని మునిగిపోతే ఇళ్ళలోకి నీళ్లు వస్తే ఎవరు పట్టించుకుంటారు ఇది ఎమ్మెల్యే గారు నేను చేయాల్సిన పని దాన్ని ఈరోజు మాకు ఇబ్బంది అయిందనో లేకపోతే కారణం ఏమో తెలియని ప్రశ్నిస్తా ఉన్నారు ఎందుకు పూడికి తీస్తా ఉన్నారు మీరు అయ్యా ఊరిని అభివృద్ధి చేసుకోవడం ఊర్లో ప్రజలకి ఏది మంచో అది నిర్ణయం చేసుకోవడానికి నన్ను ఎమ్మెల్యేగా అనుకున్నారు దాన్ని కూడా ప్రశ్నిస్తే ఎలా ఉడిక తీదలుగా లేకపోతే రోడ్లు వేయడమో లేకపోతే డ్రైనేజ్ నిర్మించడమో ఇంకోటి ఇంకోటో ఇది దాన్ని పని చేస్తారని నేను ఎమ్మెల్యేగా కాబట్టి ఈ ఈ అంశాల మీద తర్జన భర్జన జరిగింది వాళ్ళు ఆవేశంగా ఉన్నారు కాబట్టి కొంత మీరు చూశారు ఒక గంట మాట్లాడిపోయినారు పని కూడా నేను వాళ్ళకి చెప్పిన అయ్యా అన్నా క్యాంటీన్లు అన్నవి చాలా ప్రతిష్టాత్మకమైన అంశము దాంట్లో నాణ్యత ఉండాల్సిందే క్యాంటీన్ల తయారీలో మనం తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాళ్ళు కాంట్రాక్టర్లు అయినంత మాత్రాన మనం మీనాక్షి నాయుడు గారికి బంధువులు అయినంత మాత్రాన కాంట్రాక్టర్ల నాణ్యత లేకుండా చేసి పనులు నాణ్యత లేకుండా చేసి దాని మీద మా ప్రభుత్వం మా ప్రభుత్వం అంటే ఎలా రేపు సమాధానం చెప్పుకోవాలి మనకు కూడా అలాగే పలుసార్లు చంద్రబాబు నాయుడు గారు పలుసార్లు చంద్రబాబు నాయుడు గారు మా అందరికీ కూడా ఒకటే చెప్తారు మీరు తప్పు చేయొద్దండి మీరు ఎన్ని పరిస్థితుల్లో కూడా అక్రమాలకు పాల్పడద్దు అని చెప్తా ఉన్నారు నేను వ్యక్తిగతంగా కూడా ప్రతి ఒక చిన్న విషయాన్ని చూసే వ్యక్తి ఇంతకుముందు ఏం జరిగిందో ఎలా జరిగిందో నాకు తెలియదు కానీ ఇప్పుడైతే ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టే సందర్భంలో ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టడం అంటే అది ప్రజల డబ్బులే ఇప్పుడు అన్నా క్యాంటీన్ల కోసం ఖర్చు పెట్టినా బూడిక తీసులు తీయడానికి ఖర్చు పెట్టినా రేపు వెహికల్స్ కోసం కమిషన్ డబ్బులు ఇచ్చిన ఇవన్నీ ప్రజల డబ్బులే ప్రజల డబ్బులని జాగ్రత్తగా ఖర్చు పెట్టాల్సిన బాధ్యత రూపాయి రూపాయి చూసి నాణ్యంగా ఖర్చు పెట్టాల్సిన బాధ్యత ఇవన్నీ కూడా నా మీద వందకు వంద శాతం కాబట్టి ఇవన్నీ కూడా తప్పనిసరిగా ప్రాపర్ గా పద్ధతిగానే జరుగుతాయి రెండోది వాళ్ళు డిమాండ్ చేస్తారు అవన్నీ తర్వాత చూసుకోండి నాణ్యత గ తర్వాత చూసుకోండి దాంట్లో క్వాలిటీ లేదన్న తర్వాత తెలుసండి ఇప్పుడు కౌన్సిల్ లో పెట్టి దాన్ని క్లియర్ చేయండి అంటే ఇటువంటి అభ్యంతరం లేదు కౌన్సిల్ లో పెట్టి క్లియర్ చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు రేపు కౌన్సిల్ లో మా దగ్గర మంది కౌన్సిలర్లు ఉంటే దాంట్లో సుమారుగా ఇప్పటికి కూడా ముప్పై ఆరు ముప్పై ఏడు మంది వైఎస్ఆర్ సిపి సంబంధించిన కౌన్సిలర్లు ఉన్నారు గతంలో కూడా ఈ అన్నా క్యాంటీన్ల మీద వాళ్ళు విపరీతంగా అబ్జెక్షన్ చెప్పినారు అభ్యంతరాలు చెప్పినారు రకరకాల కంప్లైంట్లు ఇస్తారు కూడా ఎక్స్ప్లెయిన్ చేసాం మేము అన్ని చూసి ప్రాపర్గా పద్ధతిగా చేస్తాం అని చెప్తాం కాబట్టి ఇక్కడ కూడా ఆందోళన పడాల్సిన అంశమే కాదు ఏదైతే నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండంగా నేను ఇక్కడ అన్ని ఉండగా రాత్రి పగలు చూసుకుంటూ ఉండగా ఎవరికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేనే లేదు కావాలని ఏదో ఒక మీడియా అటెన్షన్ కోసము లేకపోతే ఏదో మనసులో పెట్టుకొని ఏదో రకమైన కెమెరాల ముందు ఒక రకమైనటువంటి ఉద్దేశాన్ని చూపెడితే అది ప్రజలు అర్థం చేసుకుంటారు ప్రజలు తెలుసుకుంటారు ప్రభుత్వం దీని మీద ఎంక్వైరీ చేస్తుంది దాంట్లో నిజా నిజాలు ఏమిటో బయటకు తెలుస్తాయి వందకు వంద శాతం ప్రజలకు నిజా నిజాలు తెలియాలి ప్రభుత్వానికి కూడా నిజా నిజాలు తెలియాలి ఇక్కడ ఉన్న ఆఫీసర్ నాతో కూడా నేను ఎమ్మెల్యే గా ఉన్నాను ఇక్కడ చైర్మన్ ఉన్నారు కమిషనర్ ఉన్నారు కమిషనర్ గారు ఉన్నారు ఏమంతో అంత గోదరి నిఖాస్తుగా నిజాయితీగా ఇక్కడ పని చేస్తున్న వాళ్ళం మేము కాంట్రాక్టర్లు కాదు మేము ఎక్కడ కూడా ఇంత ముందు కాంట్రాక్ట్లు చేసిన అనుభవం మాకు లేదు కాంట్రాక్టర్ డబ్బులు తినేయాలని కోరిక అసలు లేదు వచ్చిన వాళ్ళు పోనీ ఎవరన్నా కౌన్సిలర్లు ఉన్నారా అంటే వాళ్ళు కూడా వాళ్ళు కౌన్సిలర్లు కూడా కాదు కదా ఎవరికైనా అభ్యంతరం ఉంటే వాళ్ళు అడగచ్చు చెప్పచ్చు తప్పేమీ లేదు నేనే కూటమి వైపు నుంచి రాత్రి ప్రతి ఒక్క చిన్న పెద్ద విషయాన్ని చూసుకుంటా ఉంటే చిన్న పొరపాటు జరగకుండా నేను కాపలాగాస్తా ఉంటే ఆదోనికి ఏదో మనసులో పెట్టి మొన్న కూడా మనం చూసాం మనం మీటింగ్ జరిగింది మనం మీటింగ్ జరిగితే అందరూ మాట్లాడుతా ఉన్నారు మొదట తిక్కారెడ్డి గారు మాట్లాడినారు మా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు మాట్లాడినారు అంతా ప్రశాంతంగా ఉంది తర్వాత మా నాయకుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మీనాక్షి నాయుడు గారు మాట్లాడినారు మీనాక్షి నాయుడు గారు మరిసి మాట్లాడిన వెంటనే నేను ఇంకా మొదలు పెడుతున్నాం మాట్లాడదామని అప్పటికప్పుడు అందరూ లేచి వెళ్ళిపోయారు తెలుగుదేశం అది ఇది అని లేచిపోయినాదు ఏమంటే దాంట్లో సోషల్ మీడియా అంటే కెమెరాలు చూస్తే కొంతమంది పూర్వకం వస్తుంది సాధారణంగా కెమెరాల ముందు ఎక్కువగా రియాక్ట్ అవుతా అది అవసరమే లేదు అందరూ అన్నాను ఎందుక పాటలు చేస్తారు అది కూటమి ప్రభుత్వానికి కూటమికి చంద్రబాబు నాయుడు గారికి అవమానం ఇది అలా చేయకండి అని చెప్పారు సో వాళ్ళ ఉద్దేశం ఏదో రకంగా నయానో భయానో దానికి తెచ్చుకుందామనే ఏదో రకంగా మీడియా తీసుకుని ఏదో రకంగా తప్పుడు ప్రచారం చేసి ఏదో రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏదో అన్యాయం జరిగిపోతుందనే ఒక అభిప్రాయాన్ని పార్టీ తెలుగుదేశం పార్టీ పెద్దలకు చెప్పాలని అనుకుంటున్నారా నేను మళ్ళీ మళ్ళీ చెప్తా నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గెలిపించడానికి కారణమైనటువంటి నా తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ కూడా నేను చాలా స్పష్టంగా చెప్పినా మళ్ళీ చెప్తా ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైతే లబ్ధి ఉందో ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైతే కార్యకర్తకు చేయాల్సి ఉందో దాంట్లో సుమారుగా అరవై శాతం లబ్ధి తెలుగు నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చేసిన అప్పటి ఉండొచ్చు ఆ కూడా ఐదు ఆరు వర్గాలు తెలుగుదేశం పార్టీకి నాయకులు ఉన్నారు వాళ్ళు తలా కాసింత వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు చేయమంటారు అప్పటి కూడా నేను వీళ్ళందరిలో కూడా మీనాక్షి నాయుడు వర్గానికి ఎక్కువ చేసినా ఎందుకంటే పెద్ద ఆయన ఆయన వర్గానికి ఎక్కువ చేశాను మా భారతీయ జనతా పార్టీ వాళ్ళు కొంత జనసేన వాళ్ళు కొంత ఉంటారు బాబు వాళ్ళకి కాసింత కాసింత చేసి సాటిస్ఫై చేయడానికి ప్రయత్నం చేస్తాం కానీ ఏదో రకంగా వంచుకోవాలంటే అవి నాతో నడవు ఏదో రకంగా భయపెట్టో బ్లాక్ బ్లాక్మెయిల్ చేసో ఇంకో రకంగా ఇంకో రకంగా చేసి భారతసారథిని వంచుకుంటామంటే అది అయ్యే పని కాదని మాత్రం స్పష్టంగా చెప్తా ప్రజలు నాకు ఓట్లేసి గెలిపించినారు చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్తున్నారో ఎంత నీతి నిజాయితీతో కూడుకున్నదో అది చేసేట చేయడానికే నేను ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నాను నేను ఎవ్వరి ఒత్తిళ్లకు లొంగే ప్రశ్నే లేదు నేను ఎవరి బెదిరింపులకి టాటాకు చెప్పులకు బెదిరిది లేదు ఈ ఊరిని కాపాడుకోవడం అంటే కాపాడుకోవడమే ఆదోని ప్రజలకు సేవ చేయడానికి నేను చేతనైతే నాతో పాటుగా ప్రజలకు సేవ చేయడంలో పోటీ పడండి నేను రోజు పదహైదు గంటలు పని చేస్తావా మీరు పదహారు పని పనిచేయండి నేను ప్రజల మధ్యనే నిరంతరం ఉంటున్నా మీరు కూడా ప్రజల మధ్యకి రండి అందరూ కలిసి ప్రజలకు సేవ చేస్తాం అంతే తప్ప మీకు కాంట్రాక్ట్లు రాలేదనో మీరు చెప్పిన దబాయించుకొని చేయించుకుంటాము ప్రజల డబ్బులు తినేస్తామంటే నేను చూస్తూ ఊరుకుంటారా మాకు చంద్రబాబు నాయుడు గారు అలా చెప్పలా మాకు పవన్ కళ్యాణ్ గారు అలా నాకు మోదీ గారు అలా ట్రైనింగ్ ఇవ్వలే ఏది ఏమైనప్పటికీ కూడా ఇదేం పెద్ద పట్టించుకోవాల్సిన అంశం కాదని నా అభిప్రాయం ఇంత పెద్ద కూటమి నడుపుతున్నప్పుడు తప్పనిసరిగా చిన్న చిన్న ఉడిగుడుకులు ఉండడం సర్వసాధారణం నేచురల్లీగా రాజకీయ అనుభవంతో కొంతమందిని అట్లా ముసిగొల్పడం కూడా సర్వసాధారణమే వచ్చిన వర్ణంలో ఎక్కువ బాధపడుతున్నా బంధువులే వాళ్ళ బంధువులు కాంట్రాక్టర్లు వాళ్ళంతా నేనేం చేసే దానికి గారు బంధువు అయినంత మాత్రాన కాంట్రాక్టర్ లో నాణ్యత లేకపోతే ఒప్పుకుంటారా నేను నేను ఒప్పుకోను నేను కాదు నా మీద పడితే పోరి అక్కడ నాణ్యత లేదు లేదా కాంట్రాక్టర్ లో తేడా వచ్చింది అవన్నీ మా కమిషన్ కో అసిస్టెంట్ కమిషనర్ కు ఇంజనీర్లు వెనక చుట్టుకుంటే ఎవరు కాపాడతారు వాళ్ళని ఎవరు సమాధానం చెప్పాలి కదా వాళ్ళు పాపం కొత్తగా వచ్చిన అరుగురులోకి వాళ్ళు కష్టపడి పని చేస్తామని ఇంటెన్షన్ ఉంటది వాళ్ళ మీద లేనిపోని ఇబ్బందులు పెడితే ఇప్పటికే ఆదోనిలో ఆఫీసర్లు దొరకడమే కష్టం కావాలి ఈ రోజు కూడా తహసీల్దార్లు వేసుకోవాలంటే డిప్యూటీ తహసీల్దార్లు వేసుకోవాలంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళు వేసుకోవాలంటే కదా వివిధ శాఖల్లో ఉద్యోగస్తులు వేసుకోవడం అంటే కష్టంగా ఆదోరమే రావట్లేదు ఏదో రకంగా వచ్చిన ఆఫీసర్లు కూడా ఈ రకంగా ప్రశ్నించవచ్చు తప్పు లేదు ఎవరైనా సరే ఏ విధమైన ప్రశ్నలన్నా వేయవచ్చు ప్రశ్నించవచ్చు ప్రజాస్వామ్యంలో వాళ్ళకు ఆ రకమైనటువంటి విసులుబాటు ప్రతి ఒక్కటి కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్కటి అత్యంత పారదర్శకంగా చూపిస్తా ఉన్నాం ప్రజలకి ఖర్చు పెట్టే ప్రతి రూపాయిని కూడా స్పష్టంగా ప్రజల మధ్య పెట్టడానికి ప్రయత్నం చేస్తా వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇది ప్రజలు నిర్ణయించాలి నాకు ఓటేసిన ప్రజలు నాకు ఏం చెప్పారో ఆపనే చేస్తా ఉన్నా నేను నన్ను ఎమ్మెల్యే గెలిపించిన ప్రజలకు నేను తప్పనిసరిగా బాధ్యత వహించాల్సి ఉంది ప్రజలకు జవాబుదారి ఏదైతే మేము ఎన్నికల్లో వాగ్దానాలు చేసాము వాటిని నిలబెట్టాల్సిన అవసరం ఉంది పారదర్శకంగా ఉంటాం అవినీతి లేకుండా ఉంటాం పక్షపాతం లేకుండా ఉంటాం రకరకాల మాటలు మేమంతా కూట ప్రముఖుని చేశాము వాటిని నిలబడతా ఉన్నాం మేము గట్టి దయచేసి దీన్ని పెద్ద సీరియస్ గా తీసుకోవద్దని ఈ అంశాన్ని ఇది కప్ తుఫాన్ లాంటిది చాలా చిన్న అంశం ఇది దీనికి పెద్ద ప్రాధాన్యత కూడా లేదు రాజకీయంగా ప్రాధాన్యత లేదు పరిపాలన పరంగా ప్రాధాన్యత లేదు వాళ్ళు వచ్చి డిమాండ్ మామూలుగా పేపర్ ఇచ్చిన్నా కూడా వాళ్ళు వచ్చి నార్మల్ గా పేపర్ ఇచ్చి ఏమంటే దీన్ని కౌన్సిల్ లో పెట్టండి అంటే అప్పటికప్పుడు దాన్ని చేసి పెట్టేవాళ్ళం దాన్ని ఒక కెమెరాల ముందు ఒక లాగా తీసుకొని దాన్ని చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రచారానికి తప్ప ఎవరైనా ఎట్టి పరిస్థితుల్లో ఏ ఎవరైనా సరే ఏ రకమైనటువంటి ప్రశ్నలకైనా మీరు సిద్ధంగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు స్పష్టంగా చెప్తా ఉన్నా ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు జనసేన పార్టీ కార్యకర్తలకు అందరూ చెప్తా బిజెపి కార్యకర్తలకు అందరూ చెప్తా అన్ని సవ్యంగానే జరుగుతాయి ఆధుని అభివృద్ధి చేసుకుంటా ఇంకోటి ప్రధానంగా